రాష్ట్రం మొత్తమే కాదు, దేశం మొత్తం కూడా నందమూరి బాలయ్య గురించే చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఆయన వరుసగా హ్యాట్రిక్ కొట్టారు కాబట్టి. ఆయన ఇప్పటి వరకు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వరుసగా గెలవడం ఇదే మొదటిసారి. ఆయనకు ఇప్పుడు ప్రశంస జల్లు కురిపిస్తున్నారు. ఆయన అభిమానులే కాదు, ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా ఆయన కోసం బొకేలు పట్టుకొని మరీ వచ్చేస్తున్నారు. ఇక రేవంత్ రెడ్డి కూడా నందమూరి బాలయ్యకు ఇప్పటికే శుభాకాంక్షలు తెలియజేసినట్లు సమాచారం. అంతేకాకుండా కేంద్రం నుంచి కూడా చాలామంది బాలయ్యకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ అందరూ కూడా బాలయ్య గురించే చర్చించుకుంటున్నారు. ఇక నందమూరి బాలయ్య సినిమాలు సైతం పక్కన పెట్టి ప్రచారాల్లో పాల్గొంటూ ఎండను సైతం పక్కన పెట్టి ఎంతో అద్భుతంగా ప్రచారం చేశారు. ఇక నందమూరి బాలయ్య హ్యాట్రిక్స్ సాధించడంతో ఆయనకు ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందేమో అంటూ అభిమానులు ఆశపడుతున్నారు. ఇదే కనుక జరిగినట్లయితే నందమూరి బాలయ్య మరొక అద్భుతాన్ని సాధించినట్టు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.